హాయ్ హలో అండి అందరికీ. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలి అని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే నేను మీ దేవిక కల్లూర్. ఈరోజు వీడియో ఏంటంటే దొండకాయ టమాటా కర్రీ అండి. చాలా బాగుంటుంది కర్రీ అనేది. అలాగే మరీ మనం ఫ్రై లాగా కాకుండా అలాగని మరీ వాటర్ లాగా కాకుండా ఎగురులాగా బాగా చేస్తానండి. మీకు ఎవరికైనా ఈజీ ప్రాసెస్లో అనేది ఉంటుంది మన వంటలు ఏవైనా సరే. అలాగే మంచి టేస్టీ అనేది కూడా ఉంటుంది అనమాట. ఒకసారి వీడియో అనేది చూసి ట్రై చేయండి. అలాగే నేను పెట్టిన వంటల వీడియోస్ అన్నీ కూడా ట్రై చేయండి. నాకు ఫోన్ అనేది మా బాబు దగ్గర ఉండడం వల్ల నేను వీడియోలు అనేది తీసుకోలేకపోతున్నాను, అలాగే వీడియోస్ అనేది పెట్టలేకపోతున్నాను అనమాట. సో అందుకనే లేట్ అవుతుందండి. ఇంకా చూస్తున్నారు కదా ఆనియన్స్, నేనైతే ఇది 300 గ్రామ్స్ అనేవి ఉంటాయండి. పావు కేజీకి ఎక్కువనే ఉంటాయన్నమాట. 300 గ్రామ్స్కి నేను ఇంత సైజు ఉల్లిగడ్డ అనేది తీసుకున్నాను. ఒక 75 గ్రామ్స్ అలా ఉంటుంది ఆనియన్ అనేది. అలాగే పచ్చిమిర్చి అనేది ఒక 7-8 తీసుకున్నానండి. ఎందుకంటే ఇంకా నేను కారం అనేది వేయట్లేదు, పచ్చిమిర్చి దాంతోనే చేస్తున్నాను అనమాట. అలాగే టమాటాలు 2, ఇంత సైజువి 2 అనమాట. అలాగే మనకి కామన్గా తాలింపు గింజలు, అలాగే కొంచెం తాలింపు గింజలు ప్లస్ ఒక 2-3 ఎల్లిపాయలు అనమాట. ఎల్లిపాయలు అనేది ప్రతి కర్రీలో నేను వేస్తాను, మీ అందరికీ తెలుసు కదా. సో ఎల్లిపాయలు, అలాగే కొంచెం పసుపు, సాల్ట్ అనేది రుచికి తగినంత అనమాట. ఇంత అంత అనేది క్వాంటిటీ అనేది ఏం లేదండి. మీరు ఎంత, కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు కదా. మీరు ఎంత తింటారు అనుకుంటే అంత సాల్ట్ అనేది వేసేసుకోండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఇందులో వేయట్లేదండి. కొత్తిమీర అనేది వేసేసి చేసేసుకుందాం అనమాట. అలాగే ఆయిల్ అనేది కూడా ఎక్కువ అనేది వేయకుండా కొంత తక్కువలో వేసుకొని మంచి టేస్టీగా అనేది ఎలా చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూసేద్దాం, ఓకేనా? అండ్ అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం అనేది చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే బెల్ ఐకాన్ అనేది క్లిక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మంచి మంచి వంటలు, అలాగే బ్యాచిలర్స్కి కానీ జాబ్స్ చేసుకునే వాళ్ళకి కానీ ఈజీగా తొందరగా అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది కూడా నేను వీడియోస్లో ఫాస్ట్ ఫాస్ట్గా అనేది చెప్పేస్తూ ఉంటాను. ఎలా చేస్తే తొందరగా అనేది అవుతుంది కర్రీ అనేది కూడా చెప్తూ ఉంటాను, ఓకేనా? వీడియో అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుంది అండి, ఓకేనా?
బాండీ అనేది పెట్టేసుకున్నాం కదా, దీంట్లో మనము వాటర్ అనేది లేకుండా మొత్తం ఇనికిపోయిన తర్వాత దీంట్లో మనము ఆయిల్ అనేది వేసేసుకుందాం. ఆయిల్ అనేది వేసేసుకున్నాం కదా, నేను చాలా తక్కువ అనేది వేసానండి, ఎందుకంటే కర్రీకి అనేది అంత అయితే సరిపోతుంది కాబట్టి కొంచెం అనేది వేసేసాను. ఇప్పుడు ఆయిల్ అనేది హీట్ ఎక్కాలి. హీట్ ఎక్కిన తర్వాత ఏం వేసుకోవాలి అనేది చెప్తాను. ఆయిల్ అనేది హీట్ ఎక్కిందండి. మనం ఇప్పుడు దీంట్లో ఎల్లిపాయలు అనేది వేసేసుకుందాం. ఇప్పుడు ఒక్క నిమిషం అలా అయిన తర్వాత తాలింపు గింజలు అనేది వేసుకుందాం. తాలింపు గింజలు అంటే జీలకర్ర ఒకటే ఉందండి, ఆవాలు అనేది దొరకట్లేదు, కలిపి పెట్టలేదు అనమాట. తాలింపు గింజలు అనేది నిండుకున్నాయి. సో ఇది వేసేసిన తర్వాత మనం ఇప్పుడు ఆనియన్స్ అనేది వేసేసుకున్నాం కదా. సో కలిపేసుకొని ఇవి తొందరగా మగ్గడం కోసం చిటికెడంతా కొంచెం అంతా సాల్ట్ అనేది వేసేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తానండి, కానీ ఈరోజు అయిపోయిందనమాట. సో అందుకని నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేయట్లేదు. ఇవి కొంచెం మగ్గిన తర్వాత మనకి ఆనియన్స్ అనేది ఇంకా ఇలా మగ్గితే చాలండి. దొండకాయ ముక్కలు కూడా మగ్గాలి కాబట్టి వాటితో పాటుగా ఇవి కూడా మగ్గుతూ ఉంటాయి కాబట్టి దొండకాయ ముక్కలు అనేది వేసేసుకుందాం. దొండకాయ ముక్కలు అనేది చూస్తున్నారు కదా, వేసేసుకున్న తర్వాత మంచిగా కలిపేసుకొని ఒక 2-3 మినిట్స్ అనేది మూత అనేది పెట్టేసుకున్న తర్వాత ఏం వేయాలి అనేది నేను చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మనం మూత అనేది తీసేసుకొని చూస్తున్నారు కదా, ఇప్పుడు మగ్గడం కోసం కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఒకటేసారి సాల్ట్ అనేది వేయకూడదండి, ఎందుకంటే మనకి ముక్కలకు అనేది ఎక్కువగా పడుతుంది కాబట్టి కొంచెం కొంచెంగా అనేది వేసేసుకోవాలి. ఇది మంచిగా కలిపేసి మూత అనేది పెట్టేసుకొని మగ్గించుకుందాం. మనకి సాల్ట్ అనేది వేయడం వల్ల ముక్క అనేది తొందరగా మగ్గుతుంది కదా, అందుకని సాల్ట్ అనేది వేసేసుకుందాం. మూత అనేది పెట్టేసుకుందామండి. కొంచెం మీడియం ఫ్లేమ్లో అనేది, హైలో పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో అనేది వీటిని మగ్గించుకోవాలి. అప్పుడే మంచిగా మగ్గుతాయి అన్నమాట. మూత అనేది తీసాం కదా, సో చూడండి మగ్గుతూ ఉందండి. ఇంకా కొంచెం మగ్గాలి. మ్యాక్సిమం ముక్కలలో ఉన్న వాటర్ అంతా కూడా వచ్చేస్తుంది. ఇంకా కొంచెం మగ్గాలి. మగ్గిన తర్వాత ఏమి వేయాలి అనేది నేను వీడియోలో చెప్తాను. మూత అనేది పెట్టేసుకుందాం. ఇప్పుడు మూత అనేది తీసుకొని ఒకసారి చూసేసుకుందాం కర్రీ అనేది ఎంతవరకు మగ్గింది అనేది.
సూపర్గా మగ్గిందండి. బాగా మగ్గింది. ఇప్పుడు మనం పచ్చిమిర్చి అనేది వేసేసుకుందాం. పసుపు అనేది కొన్ని కర్రీస్కి తాలింపులో వేసుకోవచ్చు, కొన్ని కర్రీస్కి ఏంటంటే మనము మగ్గినాక ముక్కలు అనేది వేసేసుకుంటే ఏంటంటే అడుగంటకుండా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు మళ్ళీ మూత అనేది పెట్టేసుకుందాం. మనకి కూర అనేది ఇలా మగ్గిన తర్వాత దీంట్లో ఇప్పుడు పసుపు అనేది వేసేసుకుందాం. దొండకాయ అనేది తొందరగా మగ్గదు కాబట్టి మనకి ముందుగానే మనం పసుపు అనేది తాలింపులో వేసేసుకుంటే మొక్క అనేది మగ్గక ముందే అడుగు అనేది అంటుతుంది కాబట్టి మనము ఇలా మగ్గిన తర్వాత వేసేసుకుందాం. పసుపు అనేది పావు టీ స్పూన్ అనేది వేసానండి, ఇంకా అంత వేస్తే సరిపోతుంది. ఇలా వేసి ఒక 2 మినిట్స్ తర్వాత దీంట్లో మనం టమాటాలు అనేది వేసేసుకుందాం. 2 మినిట్స్ అనేది అయిపోయిందండి. ఇప్పుడు టమాటా కొత్తిమీర అనేది వేసేసుకుందాం. ఇప్పుడు దీన్ని కలిపేసుకుందాం. ఇప్పుడు మూత అనేది పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒకసారి మూత అనేది తీసి చూద్దామండి. ఇంకొక 5 మినిట్స్ అయితే మంచిగా కుక్ అవుతుంది. ఎక్కువ కుక్ అవ్వాల్సిన అవసరం లేదు. మూత అనేది పెట్టేసుకుందాం.
మూత అనేది తీసాం కదండి. ఇప్పుడు చూడండి, ఇంకా 3-5 మినిట్స్ అనేది ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకున్నాం కదా, సిమ్లో అనేది ఒక 5 మినిట్స్, ఓన్లీ 5 మినిట్స్ అనేది పెట్టేస్తే మనకి కర్రీ అనేది అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, సిమ్లో పెట్టేసి 5 మినిట్స్ అనేది ఉడికించుకుందాం. అలాగే కొంచెం సాల్ట్ అనేది సరిపోయిందా లేదా చూసి టేస్ట్ చేద్దామండి. సాల్ట్ అనేది కొంచెం పడుతుంది, ఎక్కువ అవసరం లేదు, జస్ట్ ఇంత వేసేసుకొని ఇప్పుడు దీన్ని ఒకసారి కలిపేసుకుందాం. మూత అనేది పెట్టేసుకుందాం. సిమ్లో అనేది పెట్టేసుకున్నాం కదా, మూత అనేది పెట్టేసుకుందాం. 5 మినిట్స్ తర్వాత తీసి చూద్దామండి. చూస్తున్నారు కదండి ఆయిల్ అనేది ఎలా తేలుతూ ఉందో. ఇలా మనకి ఆయిల్ అనేది తేలుతూ ఉంది అంటే మనకి కర్రీ అనేది కంప్లీట్గా ఇంకా ఉడికిపోయినట్టే. చూస్తున్నారు కదా, కంప్లీట్గా మనకి కర్రీ అనేది ఇంకా ఉడికిపోయింది. చూడండి ఎంత బాగుందో, ఎంత కలర్ఫుల్గా ఉందో కదా. చూడండి, టమాటా ముక్కలు కానీ దొండకాయ ముక్కలు కానీ అన్నీ కూడా పర్ఫెక్ట్గా మనకి కుక్ అయిపోయాయండి. చూస్తున్నారు కదా, ఇంతే అండి. ఎంత ఈజీగా అనేది ఉందో చూడండి. మనకి చూడడానికి కూడా ఎంత బాగా అనేది కనిపిస్తుందో, చాలా బాగా అనేది కనిపిస్తుంది. చూసేసేయండి, ఓకేనా. ఇంకా మనము మూత అనేది పెట్టేసుకొని ఒక 2 మినిట్స్లో స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవడమే. తర్వాత ఒక 2 నిమిషాల వరకు కూడా మూత అనేది తీయకోకుండా ఉంటే మంచిగా కర్రీ అనేది ఉమ్మగిలిపోతుందండి. ఇప్పుడు స్టవ్ అనేది ఆపేసుకుందాం. ఇప్పుడు ఒకసారి మూత అనేది తీసేసి చూసేద్దామండి ఎలా ఉందనేది. చూడండి ఎంత చక్కగా అనేది ఉమ్మగిలిపోయిందో కర్రీ అనేది. ఏ కర్రీ అయినా సరేనండి, 2 నుంచి 5 నిమిషాల వరకు మనం వండిన తర్వాత స్టవ్ అనేది ఆపేసిన తర్వాత మనము దాన్ని అలాగే వదిలేసేయాలి, మూత అనేది తీయకుండా. తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత తీస్తే ఏంటంటే మంచిగా అనేది కర్రీ అనేది అవుతుందన్నమాట. ఇప్పుడు మనము రైస్ అనేది పెట్టేసుకొని టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. ఇప్పుడు మనం కర్రీ అనేది వేసేసుకుందాం.
నేనైతే రైస్ కంటే కూడా కర్రీ అనేది ఎక్కువనే తింటానండి. సో ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాను. చూస్తున్నారు కదండి, ఫైనల్గా కర్రీ అలాగే రైస్ అనమాట. రైస్ అనేది మా ఇంటి బియ్యం అండి, చాలా బాగుంటుంది రైస్ అనేది. సాంబా మసూర అనమాట కర్రీ. ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాను. చూస్తున్నారు కదండి, కర్రీ అనేది చాలా బాగా అనేది వచ్చిందనమాట. అన్నం వేడిగా ఉంది, అలాగే కర్రీ అనేది కూడా వేడిగానే ఉండింది. ఎలా ఉందనేది టేస్ట్ చేసి చెప్తాను నేను. అలాగే మీరు లంచ్లో ఏం తిన్నారనేది నాకు కామెంట్ చేయండి. చాలా బాగుందండి కర్రీ అనేది. నేను చెప్పడం అనేది కాదు కానీ సేమ్ ప్రాసెస్లో ఇలాగే చేసి మీరు టేస్ట్ చేసిన తర్వాత ఎలా ఉంది అనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మనకి దొండకాయ అనేది ఇట్లా ఇలా అనేది ఉడికితే చాలండి, ఎక్కువగా మరీ ఫ్రై అవ్వాలనేది ఏం లేదు. ఎందుకంటే మనం ఇలా వండుకొని తింటే ఇంకా అది ఆ టేస్ట్ అనేది వేరే ఉంటుందన్నమాట. మనకి దొండకాయ ముక్క అనేది మెత్తగా ఉడికిపోయింది అనేది తినడం కాకుండా కొంచెం ఇలా కరుకు కరుకు అంటూ ఉంటేనే, అలానే బాగా పచ్చిగా అనేది మనకి పచ్చి అనేది ఫ్లేవర్ అనేది తెలియదండి, ఉడికిపోయిద్ది. కాకపోతే మరీ ఎక్కువ సాఫ్ట్ అనేది కాదనమాట.
అలా మనం తింటూ ఉంటే తెలుస్తుంది కదా,
మొత్తం కంప్లీట్గా ఉడికిపోయింది. నాకైతే వెజ్ కర్రీస్ అన్నీ కూడా ఇష్టం అండి. ఇది ఇష్టము అది ఇష్టం ఉండదు, ఇవి తినను, ఈ కాయలు తినను, ఆ కాయలు తినను అనేది ఏం లేదు. అన్నీ కూరగాయలు అనేది తింటానన్నమాట నాకు చిన్నప్పటి నుంచి అలాగే అలవాటు. అలాగే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అనేది ఏం తిన్నానంటే చపాతీ తిన్నానండి, టీలో ముంచుకొని.
చాలా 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 బాగుందండి కర్రీ అనేది. మీరు ఒకసారి ఇలా ట్రై చేసి
ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, అందరికీ బాయ్ అండి. Thank you so much.
హలో హాయ్ అండి అందరికీ. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలి అని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు కర్రీ ఏంటంటే చిక్కుడుకాయ టమాటా కర్రీ అండి. చాలా బాగుంటుంది. అంటే మనం ఫ్రై లాగా కాకుండా కర్రీ లాగా అనేది, అలాగని వాటర్ వాటర్ కాకుండా తక్కువ ఆయిల్ తోటి అనేది చేసుకుంటున్నాం అనమాట. చాలా బాగుంటుంది. దీనికి కావాల్సిన ఐటమ్స్ టమాటాలు, ఆనియన్ ఒకటి అండి, కొంచెం మీడియం సైజు, అలాగే 2-3 ఉల్లిపాయలు, చిక్కుడుకాయ ముక్కలు, అలాగే కొంచెం ఇంగువ పౌడరు, కొత్తిమీర, కొంచెం తాలింపు గింజలు, అలాగే ఆయిల్, సాల్ట్, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా పసుపు, కారం, సాల్ట్, ధనియాల పౌడర్ అంతేనండి. ఇంకా ఇందులో వేరే ఇంకా ఐటమ్స్ అనేవి ఏమీ వేయట్లేదు. ఇదిగోండి ఆయిల్ అనేది వేసేసుకుందాం. కొంచెమే ఆయిల్, ఎక్కువ అవసరం లేదు మనకి, ఎందుకంటే కొంచెమే ఆయిల్ అండి. వేసేసి దీంట్లో మనం ఫస్ట్ కొంచెం ఆయిల్ అనేది హీట్ ఎక్కిన తర్వాత దీంట్లో మనం ఎల్లిపాయలు అనేది ఫస్ట్ వేసేసుకుందాం. దాని తర్వాత తాలింపు గింజలు అనేది వేసుకుందాం. ఇవి వేసుకున్నాక ఒక్క నిమిషం 2 నిమిషాల తర్వాత కొంచెం తాలింపు గింజలు అనేది వేసేద్దాం. ఇది అటు ఇటు అయిన తర్వాత కొంచెం ఫ్రై లాగా అయిన తర్వాత దీంట్లో కొంచెం ఇంగువ పౌడర్ అనేది వేసేసుకుందాం. ఇంగువ పౌడర్ అనేది మన ఆప్షనల్ అండి, ఇష్టము. అలాగే ఇప్పుడు వచ్చేసి మనం దీంట్లో ఆనియన్స్ అనేది వేసేసుకుందాం. వేసేసుకొని కలిపేసుకుందాం. ఇప్పుడు కొంచెం అంతా చిటికెడంత సాల్ట్ వేసుకుందాం, ఎందుకంటే ఆనియన్స్ అనేది మగ్గడం కోసం. ఒక 2-3 నిమిషాలు ఇది ఫ్రై అయిన తర్వాత దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసి ఇలా ఫ్రై అయిన తర్వాత కొంచెం అండి పావు టీ స్పూన్ అంతా వేసాను, ఎందుకంటే అవి పావు కేజీ అన్నీ ఉన్నాయండి. అది మనకి చిక్కుడుకాయలు అనేది. ఒక 2-3 నిమిషాలు ఇది మగ్గిన తర్వాత మనం చిక్కుడుకాయ ముక్కలు వేసేసుకుందాం.
పసుపు అనేది ఇప్పుడే వేయొద్దండి, ఎప్పుడు వేయాలనేది చెప్తాను నేను. ఇప్పుడు మనము చిక్కుడుకాయ ముక్కలు అనేది వేసేసుకుందాం. మగ్గింది కదా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది. ఇప్పుడు చిక్కుడుకాయ ముక్కలు అనేది వేసేసుకుందాం. వేసేసిన తర్వాత ఇప్పుడు మంచిగా దీన్ని మిక్స్ చేసేసుకుందాం. కలిపేసుకొని ఇప్పుడు మనం దీంట్లో ఒకసారి ఇలా కలిపేసుకున్న తర్వాత దీంట్లో కొంచెం సాల్ట్ అనేది వేసేసుకుందాం. సాల్ట్ అనేది ఎక్కువ అనేది ఉండకుండా చూసుకోండి, తక్కువైతే మళ్ళీ వేసుకోవచ్చు, కానీ ఎక్కువైతే తినలేము కదా. సో ఇది ఒక 5 మినిట్స్ అనేది మగ్గిద్దాము. 5 మినిట్స్ అనేది మగ్గిచ్చేద్దాం. ఇప్పుడు మనం 5 మినిట్స్ అనేది అయిపోయిందండి. తీసి ఒకసారి చూద్దాం. చూస్తున్నారు కదా ఎంత చక్కగా అనేది మగ్గుతూ ఉందో. ఇప్పుడు దీన్ని కలిపేసుకుందాం. చాలా చక్కగా అనేది ఇది మగ్గిపోయిందండి. ఇంకా మనం ఇప్పుడు దీంట్లో కారంకి బదులు నేను పచ్చిమిర్చి ఒక 4-5, అలాగే టమాటా ముక్కలు అనేది వేసేస్తున్నాను. కారం అనేది వేసుకుందాం అనుకున్నాను, కానీ పచ్చిమిర్చి అనేది వేస్తున్నానండి నేను. ఇప్పుడు మనం మంచిగా కలిపేసినాం కదా, ఒక 2 నిమిషాలు మూత పెట్టేసి తర్వాత ఏం చేయాలనేది చెప్తాను నేను. 2 మినిట్స్ అనేది అయిపోయిందండి. 2 మినిట్స్ తర్వాత ఇప్పుడు మూత తీసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకొని మంచిగా దీంట్లో కొంచెం పసుపు అనేది వేసేసుకుందాం. దీంట్లో వచ్చేసి పావు టీ స్పూన్ అంతేనండి, ఎక్కువ అవసరం లేదు పసుపు అనేది. ఎందుకంటే మనం తక్కువ క్వాంటిటీ అనేది చేస్తున్నాం కర్రీ కాబట్టి. ఇంకా వేసేసుకొని ఒక 2 నిమిషాలు మంచిగా సిమ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ వరకు మనం మంచిగా దీన్ని మగ్గించుకుందాం. మూత అనేది పెట్టేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మనం ఒకసారి 5 మినిట్స్ అనేది అయిపోయిందండి. మూత అనేది తీసుకున్నాం కదా. సో చూడండి, మంచిగా సిమ్లో అనేది పెట్టి ఉడికించుకుంటే ఇలా వాటర్ లాగా అనేది మంచిగా వస్తుంది అనమాట. అందుకని కర్రీ ఎప్పుడైనా సరే సిమ్లోనే ఉడికించుకోండి, సిమ్లో లేదంటే మీడియం ఫ్లేమ్లో. ఇప్పుడు మనం ఇది మంచిగా కలిపేసుకుందాం. చూడండి ఎంత చక్కగా అనేది ఉందో.
ఒకసారి మనం సాల్ట్ అనేది చెక్ చేసుకుందాం. సాల్ట్ అనేది పడుతుందండి, ఇంతైతే సరిపోతుంది. వేసేసి కలిపేసుకుందాం. చక్కగా కలిపేసుకుందాం. ఓకేనా? అండ్ అలాగే చూడండి, ఇప్పుడు కొంచెం మనం ధనియాల పౌడర్ అనేది వేసేసుకుందాం. చూస్తున్నారు కదా, పావు టీ స్పూన్ అంతా మనం ధనియాల పౌడర్ అనేది వేసుకుందాం. దీంట్లో ఓన్లీ ఉట్టి ధనియాలేనండి, కొంచెం వేయించేసి మీడియంగా వేయించి, మరీ లైట్గా కాకుండా అలాగని మరీ డార్క్గా అనేది కాకుండా మీడియంగా అనేది మనం వీటిని వేయించి అప్పుడు దీన్ని వేస్ట్ చేసుకున్నాం అన్నమాట. పౌడర్ అనేది, ఆ పౌడర్ అనేది వేసేసుకుందాం. ధనియా పౌడర్ అనేది చాలా మంచిదండి హెల్త్కి. మెయిన్ థైరాయిడ్ ఉన్న వాళ్ళకైతే ఇంకా బాగా అనేది పనిచేస్తుంది. దీంట్లో ఎలాంటి చెక్క కానీ ఇంకా వేరే ఏమి కానీ వాడలేదన్నమాట నేను. ఇప్పుడు మూత అనేది పెట్టేసి ఒక 2-3 మినిట్స్ అనేది ఉడికించుకుందాం. 2 మినిట్స్ అనేది అయిపోయిందండి. ఇప్పుడు దీంట్లో కొంచెం కొత్తిమీర అనేది వేసేసుకుందాం. మూత అనేది తీసేసుకొని ఇలా కొంచెం కొత్తిమీర అనేది వేసేసుకొని ఇప్పుడు కలిపేసుకుందాం. ఒక 2-3 మినిట్స్ అనేది ఇలాగ పెట్టేసి సిమ్లో పెట్టేసి పెట్టేద్దామండి. మళ్ళీ మూత అనేది పెట్టేసుకుందాం. ఇప్పుడు 2-3 నిమిషాల తర్వాత ఫైనల్గా కర్రీ అనేది అయిపోయిందండి. ఇప్పుడు ఒక 2 మినిట్స్ అనేది ఇలాగే పెట్టేసి మూత అనేది పెట్టేసి, సిమ్లో ఉంది కదా ఆల్రెడీ గ్యాస్ అనేది, ఇలానే పెట్టేసి మనం 2 నిమిషాల తర్వాత గ్యాస్ అనేది మూత అనేది తీయకుండా గ్యాస్ అనేది ఆఫ్ చేసి ఒక 5 మినిట్స్ తర్వాత తీసేసుకుందాం. ఇప్పుడు 2 మినిట్స్ అనేది అయిపోయిందండి. ఇప్పుడు మనము గ్యాస్ అనేది ఆఫ్ చేసేసుకుందాం.
ఇప్పుడు మనం ఒక 5 మినిట్స్ అనేది అయిపోయిందండి. మూత అనేది తీసి చూసేద్దాం. చూసారు కదా ఎంత చక్కగా అనేది కర్రీ అనేది అయిపోయిందో. ఇంకా ఇదేనండి చిక్కుడుకాయ టమాటా కర్రీ అనేది. మనకి ఫ్రై లాగా అలా కాకుండా, అలాగని మరీ వాటర్ లాగా అనేది కాకుండా చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా అనేది ఉందో. సో ఇంకా దీన్ని మనము చపాతీలోకి కానీ, అలాగే జొన్న రొట్టె కానీ, రైస్లో కానీ తింటే చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? అండ్ అలాగే చూడండి, సూపర్ ఉంది. మరీ ఎక్కువగా ఫ్రై అవ్వకుండా, అలాగని మరీ పచ్చిగా కాకుండా ఎంత బాగుందో చూడండి. ఈ వీడియో అనేది చూసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ నుంచి ఎండ్ వరకు మీరు చూస్తేనే నేను వీడియోలో కర్రీ అనేది ఎలా చేస్తున్నాను అనేది మీకు అర్థమవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? అందరికీ బాయ్ అండి. Thank you so much.